హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇప్పుడైతే ఇగో చిరుకూరు వైపు వెళ్తున్నాము, ఫంక్షన్కి వెళ్తున్నాం అని చెప్పాం కదండి. మన అయితే వస్తుంది. అయోదా,
హలో.
ఎక్కడా ఉంటివి నువ్వు? ఎక్కడా ఉంటివి? Here I am, here I am, morning blade ball ding ding.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
బాగుంది, కనబడుతుందేమో,
దయ్యం.
నువ్వేం దయ్యం కాదు. మేము కారు కొన్నాక ఈ ప్రపంచకంలో నాకు తెలిసి మేము యూజ్ చేసినట్టుగా కారుని ఎవరు యూజ్ చేసి ఉండరేమో. దీన్ని ఎంతలా యూజ్ చేసామండి. టాటా టిగోర్ ఎగ్జెట్ ప్లస్ మాది బంగారం అండి ఈ కారు. అసలు ఏం ఏ ముహూర్తాన్ని కొన్నానో తెలియదు కానీ స్టార్టింగ్ నుంచి స్టార్టింగ్ స్టార్టింగ్ గోవాకి వెళ్ళిపోయాం.
స్టార్టింగ్ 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 గోవా.
అప్పటి నుంచి ఇప్పటి వరకు. ఇంకా గోవా అంటే గుర్తొచ్చింది. ఈ వీడియో మా వాళ్ళు కూడా చూస్తారు. అంటే నాకు చాలామంది సిస్టర్స్ ఉన్నారు కదండి, సిస్టర్స్ని గోవా తీసుకెళ్ళే ఘనత నాకే దక్కుద్దేమో. మా వాళ్ళందరూ అన్నయ్య మనందరం వెళ్దాం అన్నయ్య, తీసుకెళ్ళాను అన్నయ్య అన్నారు. షూటింగ్కి వెళ్ళాలి మేము గోవాకు, ఒక ప్లాన్ అనుకున్నాం, ఒక shoot. So one or two days shoot అక్కడ ప్లాన్ చేయడం కోసం అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, అమ్మ హోటల్ వాళ్ళని తెలుగు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు లొకేషన్స్ చూపిస్తా అన్నారు. అలాగే అక్కడ పర్మిషన్స్ తీసుకోవడానికి కూడా మేము ఎలాగ ఏంటనేది కూడా మాట్లాడుకోవడానికి వెళ్ళాలన్నమాట. సో వాళ్ళని అందరినీ కూడా తీసుకెళ్ళాలనుకున్నాను, జో మా వాళ్ళందరినీ కూడా. సో ఎవరెవరు వస్తారో చూడాలి, ఈ వీడియో చూసి నాకు ఎవరు మెసేజ్ చేస్తారో చూడాలి. ప్రజెంట్ అయితే ఇప్పుడైతే ఇదిగోండి ట్రాఫిక్. ఇంకా నయం చెప్పాలంటే ఇంకా ట్రాఫిక్ తక్కువ ఉందనే చెప్పాలి కదా, లేకపోతే ఇప్పటికల్లా వచ్చేవాళ్ళం కాదు. మేము ఇంటి దగ్గర నుంచి దాదాపుగా కరెక్ట్గా సిక్స్కి బయలుదేరాం. ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీ seven అయింది, ఇంకా సెవెన్ అవుద్ది, సెవెన్ ఫైవ్ సెవెన్ టెన్ అలా అర్థం అయిద్దేమో మేబీ.
Seven seven nine.
చూడండి వర్షం వస్తూనే ఉంది లైట్గా. కానీ నైట్ టైంలో హైదరాబాద్ భలే అందంగా ఉంటుందండి, చాలా చాలా అందంగా అనిపిస్తుంది. లైటింగ్స్ అవన్నీ ఇక్కడ కాదు, మన గచ్చిబౌలి అటు సైడ్ అయితే అబ్బా అసలు అద్దాల మేడలు ఉన్నట్టే ఉంటాయి అన్నీ కూడా. మీకు కనిపించట్లేదు ఏమేమో. బాబా ఇంటికి మళ్ళీ పార్టీ నుంచి తిరిగి వచ్చాక ఎలా జరిగిందో చెప్తాను. అక్కడైతే వీడియోస్ తీయనండి, సో ఏమనుకోవద్దు. Okay bye.
Bye bye. నీకేమో నీ ఫోన్లో అలా కూడా ఉంది ఆప్షన్.
అయ్యా ఉంది నా దాంట్లో, అలా ఉంది ఇలా ఉంది,
అదే ఐఫోన్లో తీయాలంటే వీడియో ఆపి.
అందుకే నేను ఆప ఇట్లా ఇక్కడ నుంచి దీంట్లోనే కంటిన్యూ చేస్తాను, ప్రశాంతంగా ఉంది నాకు. ఎడిటింగ్ కూడా ఉండదు దీంట్లో. ఏంటంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ పెట్టుకోవచ్చు కెమెరా ఈజీగా, అదనమాట.
కలగూర గంప
ఎక్కడుంది కలగూరగంప?
అమ్మండి అక్కడ హోటల్ అంటది.
ఓ చిరుకూరు వైపే ఉంది అది, ఒకసారి చూసాం మనం.
అమ్మండి ఇప్పుడు వెళ్ళిపోయింది.
ఒకసారి వెళ్ళాలి వాళ్ళ వాళ్ళ దాంట్లోకి ఒకసారి వెళ్ళే వాళ్ళ వీడియోస్ నేను చూస్తూ ఉంటాను, ఇంక వెళ్ళలే.
దాని మీనింగ్ ఏంటి కలగూర గంప అంటే?
కలగూర గంప అంటే మీనింగ్ అంటే కలగా ఉంటుంది కదా, అదేమో, లేకపోతే కూరగాయలు అన్నీ వేసి ఒక బుట్ట.
అనిల్ అన్న నువ్వు చెప్పు.
నాకు తెలియదు
అందుకే కదా సైలెంట్గా ఉన్నావు.
కలగూర గంప అంటే నాకు కూడా అంత ఐడియా లేదు అనుకున్నా.
కలగూర గంప.
నిన్న యోధ ఒకటి జరిగింది. నిన్న నేను నీకు డ్రెస్ తీసుకురావడానికి వెళ్తున్నానా, అయితే ఆటోలో వెళ్తున్నా కదా, మళ్ళీ అనిల్ అన్న వచ్చేసరికి లేట్ అవుతుంది, మళ్ళీ ఎందుకు లేని ఆటోలో వెళ్తున్నా కదా.
ఆ. ఉమ్.
వెళ్తున్నప్పుడు దిల్సుఖ్నగర్ కొంచెం ముందు ఇట్లనే ఇట్లా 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 సంచి పెట్టుకున్నాను, ఇక్కడ ఫోన్ ఇట్లా పట్టుకున్నా ఇట్లా అంతే.
ఉమ్. ఆ.
ఆ అబ్బాయి గుంట తీసి చూసుకోలేదు, టక్కన ఎత్తేస్తే యోధ ఫోన్ ఇట్ట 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 ఇక్కడ ఇక్కడ గిరకుంటుంది కదా, అక్కడ ఇట్లా చివర్లో ఇట్లా పట్టుకున్నా యోధా, ఎంత ఎత్తు ఇంత ఎత్తు టక్కన తగిలింది, అంత ఎత్తు ఎగిరింది.
ఆ. ఫోనా?
వెనకాల వాళ్ళంతా వచ్చి వామ్మో ఏంది ఆటో ఒక లెవెల్కి ఎగిరింది. ఫోను అన్న సారీ అన్న పగిలిందా అన్నాడు, లే తగిలిందా అని ఇంత ఎడ్జ్లో పట్టుకున్నా అండి. ఆ ఆయుష్ గింత నా ఫోనే మరి
మీ ఫోనా? నేను వాళ్ళ ఫోన్ ఎగురితే మీరు పట్టుకున్నారు అనుకున్నా. ఏమైనా అయిందా మీ ఫోన్కి?
కాలే యోధా అసలు.
గట్టి ప్రాణం.
వామ్మో ఎంత ప్రమాదం తప్పిందో తెలుసా అండి నాకు.
శాంసంగ్ మరి మామూలు శాంసంగ్ కాదు, శాంసంగ్ ఇప్పటి ఎప్పటి నుంచో వాడుతున్నా.
అవును శాంసంగ్ చాలా స్టార్టింగ్ నుంచి వాడుతున్నా, కానీ శాంసంగ్ కంపెనీ వల్ల నువ్వు ఫోన్ బా యోధా నువ్వు ఉన్నవే చూడు. అట్లా కొన్ని జరుగుతుంటాయి మెరాకిల్స్.
అవును.
నా డేట్ ఆఫ్ బర్త్ షూట్ చేసేటప్పుడు అయితే అండి ఎన్ని మెరాకిల్స్ జరిగినాయో అది అసలు నిజంగా అప్పుడు అనిపిస్తుంది అండి, నిజంగా దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు ప్రకృతి రూపంలో ఉన్నాడు.
ఇదేనా?
నో నో కాదు కాదు
ఇదేనా స్కూలా?
ఇది స్కూల్ డాడీ.
అంటావేంటి టెంపుల్ యోదా
కాదు డాడీ, అది స్కూల్. డాడీ అది చూడండి, బోర్డు చూడండి, ముందు చూడండి, అగోండి ర్యాంకులు చూడండి.
ఏంటో? ఓ స్కూలా?
స్కూల్ మనం ఎప్పుడు అనుకుంటాం కదా.
ఓహో అదా ఆ స్కూలా?
ఆ.
యోదా ఇటు పక్క ఇంత డెవలప్ అయిందా? ఇవన్నీ పడ్డాయో దేవో రైట్ సైడ్లో.
ఆ, ఇదే రైట్ సైడ్ నేను చూడట్లే, లెఫ్ట్ సైడ్. నేను కార్లో కూర్చున్నప్పుడు ఏదో ఒక సైడ్ ఫిక్స్ అవుతా, అదే చూస్తా, ఊరికే తిప్ప.
నీకు కూడా అనుకున్నా.
అమ్మో నేనంతా స్కూల్, సుజాత స్కూల్,
ఓకే ఏం స్కూలు
సుజాత స్కూల్ ఇది ఏమో సుజాత స్కూల్.
ఇది? ఏందో హర్రర్ బ్లాగ్ లా ఉంది, దయ్యాల బ్లాగ్ లాగా. దీనికి ఒక హర్రర్ మ్యూజిక్ పెడితే అట్లే ఉంటుంది కదా యోదా.
అవును డాడీ, మీరు హార్
హర్రర్ నెక్స్ట్ సినిమా కొంచెం సస్పెన్స్ థ్రిల్లరే ఎంచుకున్నాను. డేట్ ఆఫ్ బర్త్ ఆల్రెడీ కొంచెం suspense. Date of birth movie ఎవరు ట్రైలర్ మీరు చూసారా? చూస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి చూసారా లేదా అనేది. ఓకేనా అండి. అలాగే మీ business promotions, one day promotions, Instagram promotions, YouTube promotion కోసం మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఒక మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేయొచ్చు.
వైడి
అండ్ అలాగే YD ad and digital marketing ఉంటుంది మాది ఇన్స్టాగ్రామ్ పేజ్, దాని ద్వారా కూడా మా నెంబర్ ఉంటుంది, ఫాలో అవ్వచ్చు అనమాట. ఫోన్ చేయొచ్చు, ఫోన్ చేస్తే మీకు చెప్తాము. వన్ డే ప్రమోషన్స్ కూడా వచ్చి చేస్తాను నేను, నేను అని మధు. ఓకేనా? అది మాది జెన్యున్ బిజినెస్ అయి ఉండాలి, దానివల్ల ఎవరికి ఇబ్బంది కానీ అయి ఉండాలి. ఓకేనండి. ఏంట్రా పోతా ఉన్నావు, దారి తప్పలేవు కొంపతీసి.
లేదు స్ట్రేట్ అన్న.
డాడీ నన్ను మ్యూజిక్ డైరెక్టర్గా పెట్టండి.
దేనికి?
సంగతి నవ్వడమే సరిపోయింది, కంపోజ్ చేయడం కన్నా ముందు. ఇంకా అనిల్ అన్న నా ముందుంటే ఇక మేము నవ్వుకోవడమే. నెక్స్ట్ మూవీకి నేనే మీకు మ్యూజిక్ డైరెక్టర్ డాడీ.
మ్యూజిక్ డైరెక్టర్.
నిజంగా నేనే చేస్తా, హారర్ మూవీకి మాత్రమే చేస్తా, మిగతా ఏ మూవీస్కి చేయ.
సేపు లైట్ వేసుకోవచ్చు కదా.
ఓకే, నా అగ్రిమెంట్ రాసుకోండి మీరే.
ఏంటి దీనికి అగ్రిమెంట్ మళ్ళీ?
హారర్ మూవీస్కి నేను
నవ్వుతూ ఉంటావా? అయితే అదేనా హర్రరిగా?
కాదు, నేను దీవెన ఇద్దరు మ్యూజిక్ డైరెక్టర్స్ అనమాట. ఓకే, హారర్ మూవీకి ఓన్లీ హారర్ కాన్సెప్ట్ మూవీస్ టైప్స్ మేము చేస్తాం.
అవ్వా.
ఓకే,
ఓకే, అది కూడా మీరే చెప్తారా? అంటే డైరెక్టర్లకు కూడా ఎలాంటి సినిమా తీయాలో మీరే చెప్పి,
మేమే చెప్తాం. అలాంటి సినిమాలే మా దగ్గరికి రండి, మేము అప్పుడు వాటికి మాత్రమే కంపోజ్ చేస్తాం.
అంటే మీరే. ఓకే,
అండ్ కంపోజింగ్కి మ్యాక్సిమం ఒక టూ
కొంచెం లైటింగ్లోకి రావా యోధ, ఇంత ఇంత టాలెంట్ ఉందని తెలియాలి కదా చాలా మంది. కొంచెం ముందుకు రావా?
కంపోజింగ్కి జస్ట్ ఒక టూ డేస్ అలా టైం తీసుకుంటాం అంతే, ఇంకా ఎక్కువ కూడా తీసుకోమన్నమాట. ఇంకా తీసుకున్నా రాదు, ఇంకా తీసుకున్నా రాదు, అంత సీన్ లేదు.
ఎందుకు యాప్లే యాప్ ఓహో యాప్లే కాదు కదా, యాప్లే ఎతికిస్తారు అంతేగా. ఏ ఏ ఏ క్రియేట్ చేసి ఇస్తుంది.
హలో, మా గొంతుల కన్నా ఏమి ఎక్కువ కాదు, అర్థమవుతుందా?
బోలో. ఓకే సరే యోధా.
సో మా వాయిస్ చాలా బాగుంటుంది,
అవును, హారర్కి ఖర్చు సెట్ అయితే.
మంచిగా మేమే కంపోజ్ చేస్తాం. ఓకే, ఈ వీడియో దీవెన కూడా చూస్తే దీవెన రెడీగా ఉండు, నెక్స్ట్ ఆఫర్ వస్తుంది మనకి మ్యూజిక్ డైరెక్టర్గా.
ఓకే ఓకే, మా నాన్న డ్యాన్స్ కొరియోగ్రాఫరా?
అవును, ఆమె సింగర్, ఆమె సింగర్,
పాప్ డాన్సర్.
కొరియా ఆమెకు ఓన్లీ కొరియన్ పాడుతుంది కదా.
ఎస్ సింగర్ అంతే మరి, ఓన్లీ కొరియన్ మీ పాడుతుంది.
సో ఆమె కొరియన్ పాడుతుంది, ఏమేమి వింటుంది ఏందో.
మ్యూజిక్ డైరెక్టర్ ఆల్రెడీ ఒకటి మాస్ది కంపోజ్ చేసామన్నమాట నేను దీవెన. అదే మొన్న పాడుకుంటూ నవ్వినాం కదా డాడీ ఇంట్లో వీడియో తీసాను.
సో ఇదన్నమాట అండి ఈ బ్లాగ్ ఇక్కడితో అయిపోకూడదు, ఎందుకంటే లేకపోతే ఉన్న టాలెంట్ మొత్తం బయట పెట్టేటట్టున్నారు వీళ్ళు.
అదే
మరి
టాలెంట్ టాలెంట్ ఉన్న వాళ్ళని కాస్త గుర్తించండి, తొక్కేస్తున్నారు మీరు.
నేనా? కరెక్ట్ అమ్మా.
నన్ను ఈ విషయంలో తొక్కేస్తారు మా ఇంట్లో, నన్ను పాటలు పాడనీయరు.
వీడు ఫంక్షన్ హాల్ తీసుకెళ్తున్నా, అడవిలో అడవిలో తీసుకెళ్తున్నావారా?
హలో ఎక్స్క్యూజ్ మీ,
ఇదే ఉన్నా.
చెప్పమ్మా ఏంటి?
నన్ను మా ఇంట్లో పాటలు పాడనీయరు.
అవును నిషేధం, అది నిషేధం.
మ్యూజిక్ మ్యూజిక్ డైరెక్టర్ అవుతా అంటే అవ్వనీయరు. ఈ రెండు విషయాల్లో అస్సలు ఎంకరేజ్ చేయరు, అస్సలు లేదు.
ఎంకరేజ్మెంట్ లేదు, దయచేసి ఎంకరేజ్, దయచేసి ఎంకరేజ్.
I need, నాకు కావాలి ఎంకరేజ్మెంట్.
ఓకే ఓకే అండి, నువ్వు పాడుతుంటే పాడు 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 అనాలా?
వావ్ అనుకుంటూ చెప్పలు కొడితే ఎంకరేజ్మెంట్ వస్తుంది కాస్త.
ఓకే నాన్న, ఇంకేమైనా కావాలంటే చెప్పు.
వద్దు, నాకు ఇవే కావాలి,
ఒక పది మందిని హైయర్ చేస్తాను జాబ్లోకి, వావ్ జాబ్ అని పెడతా దీంట్లో, ఓకేనా?
వద్దు వద్దు. ఓకే,
సో ఇదన్నమాట అండి.
ఇదే ఇందాక నుంచి సో ఇదన్నమాట.
ఇలా మా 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 అమ్మాయి మ్యూజిక్ డైరెక్టర్ కూడా అవుతుంది కొత్తగా, యోధాకున్న టాలెంట్ అన్నమాట ఇది.
ఎస్
కాకపోతే ఎవరు దయచేసి ఆ సినిమా చూడకండి, ఓకే?
డాడీ, నీ సినిమాకే చేస్తా అన్నా.
నిజమే.
బోర్ కొడుతుంది, అందుకే మాటలు వస్తున్నాయి, మంచి మాటలు.
సరే, ఇటే కదా, మధ్య మధ్యలో చూస్తూ ఉంటారు రోడ్డు చూడు.
ఎందుకు మాట మధ్య మధ్యలో రోడ్లు అంటే చూడు, అప్పటిదాకా అవసరం లేదు.
కాబట్టి మా అమ్మాయి ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ కూడా చేస్తుందండి.
ఎస్, అవును,
సినిమా ఆ సినిమానే అంట. ప్రణయ బ్యానర్లో నేనా?
ప్రణయ క్రియేషన్స్లో నేను మ్యూజిక్ డైరెక్టర్గా ఇంట్రడ్యూస్ అవబోతున్నాను.
Hi bye bye bye, thank you, bye యోధా,
Bye bye, see you, tata.
Tata.
మొన్న నాకు ఫ్రెషర్స్లో ఏమని చెప్పారు తెలుసా? మైక్ తీసుకొని మా సార్, హాయ్, సో ఈరోజు మీ డే, నో మాట, నో సైన్ టీటా, ఓన్లీ పాట.
Very nice.
ఇంకా Tata,
Bye friends.
bye friends, bye bye.